Hello guys, welcome to Sai Kabaddi Telugu. Pro Kabaddi season థర్టీన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి, వాటి గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రీసెంట్గా నన్ను చాలామంది Pro Kabaddi season thirteen auction date ఎప్పుడు ఉండొచ్చు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. సో వాళ్ళ ప్రశ్నలకి ఈ వీడియో ద్వారా నేను మీకు సమాధానం అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్స్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసినట్టయితే రీసెంట్గా జూనియర్ నేషనల్స్ ఏపీలో స్టార్ట్ అయిపోయాయి. ఫిఫ్టీన్త్ నుంచి జూనియర్ నేషనల్స్ స్టార్ట్ అయిపోయాయి. అండ్ దీని తర్వాత ఫిబ్రవరి మంత్ ఎండ్లో మనకి సీనియర్ నేషనల్స్ టోర్నమెంట్ స్టార్ట్ కాబోతుంది. ఆ సీనియర్ నేషనల్స్ కూడా ముగిసిన తర్వాత ప్రతి ఒక్క ప్లేయర్ గురించి ఫ్రాంచైజీలకు అవగాహన లభిస్తుంది. సో అన్ని ఫ్రాంచైజీలు కూడా ఈ senior nationals and junior nationals పైన కాన్సన్ట్రేట్ చేస్తాయి. ఆ సీనియర్ నేషనల్స్ అండ్ జూనియర్ నేషనల్స్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళే ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లో హైయెస్ట్ బిడ్కి చేరుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. సో తెలుగు టైటన్సే కాకుండా మిగిలినటువంటి పదకొండు ఫ్రాంచైజీలు కూడా ఈ రెండు టోర్నమెంట్ల ఆధారితంగానే వాళ్ళ స్క్వాడ్స్ని రూపొందించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మార్చ్ నెల, ఏప్రిల్ నెల గ్యాప్ ఇచ్చి మే నెలలో ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ యొక్క ఆక్షన్ని నిర్వహించే అవకాశాలు పుష్కలంగా ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. మే నెల ఫస్ట్లో కానివ్వండి, సెకండ్ వీక్లో కానీ ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ యొక్క ఆక్షన్ జరిగేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. And May, June, July gap ఇచ్చి ఆగస్ట్ మంత్లో Pro Kabaddi season thirteen start అయ్యేందుకు కూడా అవకాశాలు మనకు గట్టిగా కనిపిస్తున్నాయని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో నేను చెప్పేది ఒకటే, సీనియర్ నేషనల్స్ అతి త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి, జూనియర్ నేషనల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. So Pro Kabaddi season thirteen auction కూడా మే నెలలో స్టార్ట్ కావడానికి అండ్ ఒక సూపర్ హిట్ కావడానికి సిద్ధంగా ఉందని చెప్పడం జరుగుతుంది. సో మే నెలలో Pro Kabaddi season thirteen auction జరగబోతోంది. ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ పూర్తి స్థాయిలో జరిగే అవకాశం కనిపిస్తోంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లు చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.